హలో ఫ్రెండ్స్, నేను యూట్యూబ్ ఛానల్ Abhiram. ఈరోజు మీకు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. అదేంటంటే ఈ 3 నెలలు వచ్చేసి వేటకి వెళ్ళరు. అది చాలామందికి తెలుసు, కొంతమందికి తెలియదు. ఎందుకు వెళ్ళరు, అసలు వెళ్ళకపోతే మనకి చేపలు ఎలా దొరుకుతాయి, అది ఏంటో మొత్తం మీకు ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఇంకా మన వీడియోలోకి వెళ్ళేట్లయితే మీరు చూస్తున్నారు, అటువైపు ఇద్దరు ఇటువైపు ఇద్దరు ఇటు చేస్తున్నారు అనుకుంటున్నారు కదా, ఏమీ చేయట్లేదు ఫ్రెండ్స్. వాళ్ళు సముద్రంలో చేపల కోసం వలేసి లాగుతున్నారు. అదే ఇటు వేటకి వెళ్ళొద్దు ఎలా లాగుతున్నారు అనుకోవచ్చు మీరు. అది యాక్చువల్గా మనం సముద్రం పైకి పెద్ద పెద్ద షిప్పులు కానీ బోట్లు కానీ వేసుకొని వెళ్ళకూడదు. ఎందుకంటే ఈ 3 నెలలు వచ్చేసి చేపల ఒక కలయిక జరుగుతుంది. నెక్స్ట్ చేపల కలయిక గుడ్లు పెట్టే ఆ సంపద అంతా సముద్రంపై దాచుకుంటాయి. ఇప్పుడు కూడా మనం వేటకి వెళ్తే ఆ డిస్టర్బ్ అయిపోయి ఆ వలలకి, ఆ ఇంజిన్ స్పీడ్కి, ఆ పడవల వల్ల డిస్టర్బ్ అయిపోయి మొత్తం సముద్ర సంపద తగ్గిపోతుంది. అదేంటి భయ్యా అంత పెద్ద సముద్రంలో చేపలు అలా తగ్గిపోతాయని మీకు డౌట్ రావచ్చు. ఎందుకంటే ఒకరు కాదు ఇద్దరు కాదు కొన్ని వేల లక్షల మందులు వేటాడతారు ఫ్రెండ్స్. ఎంత డబ్బున్నోడైనా కూర్చో తింటే తరిగిపోద్ది అంటారు కదా, అలాగే సముద్రం ఎంత లోతున్నా ఎన్ని చేపలు ఉన్నా సముద్రం అంతా కొన్ని కోట్ల లక్షల మిలియన్ చేపలు అలాగ వేటాడుతూ ఉంటే కొన్నాళ్ళకి వచ్చేసి తగ్గిపోద్ది. తగ్గిపోద్ది అంటే పూర్తిగా అంతరించిపోద్ది ఫ్రెండ్స్. వేట అనేది తగ్గిపోద్ది, అంత ఎక్కువ పడాల్సింది తక్కువ పడతాయి. ఇప్పుడు మనకి పెట్రోల్ తగ్గిపోవడం వల్ల రేట్లు పెంచేస్తున్నారు. అలాగే చేపలు కూడా తగ్గిపోయాయి అనుకో, వాటి యొక్క ధర కూడా పెంచేస్తారు. అందుకోసం ప్రభుత్వం ఏం పెట్టిందంటే సంవత్సరం అంతా వేటాడి ఒక్క 3 నెలలు మాత్రం వేట ఆప్ చేస్తే అవి మళ్ళీ గుడ్లు పెట్టుకొని కలయిక ద్వారా సంపద అదే చేపలు ఎక్కువగా మళ్ళీ పెరిగి మనకే మంచి జరుగుతుంది. వేట బాగుంటుంది. అందరూ ఫిషర్మ్యాన్స్ హ్యాపీగా, అందరూ మత్స్యకారులు సంతోషంగా వేటాడుతూ జీవనం సాగిస్తూ హ్యాపీగా బతుకుతారు ఫ్రెండ్స్. అందుకోసమే ఈ 3 నెలలు వేటకి వెళ్ళరు. మరి వేటకి వెళ్ళకపోతే మనకి భయ సీ ఫుడ్ తినాలని ఆశ ఉంటుంది చాలామందికి. అప్పుడు మనకి చేపలు ఎలా దొరుకుతాయంటే సంవత్సరం అంతా ఎండ వేసిన చేపలు, నెక్స్ట్ ఇలా చెరువులలో కాలువలో, నెక్స్ట్ ఇలాగా సముద్ర ఒడ్డులో వేసుకున్న ప్రాబ్లం లోపలికి వెళ్ళకూడదు పడవ వేసుకుని తప్ప ఇలాగా కెరటాలలో వేసుకుని చేపలు పట్టుకొని జీవనం సాగిస్తారు మత్స్యకారులు. కొంతమంది ఇలాగ ఈ విధంగా చేపలు తినడానికి కూడా అవకాశం ఉంటుంది. ఎందుకంటే కెరటాలు ఆల్రెడీ ఫ్లోటింగ్ అనేది డిస్టర్బెన్స్ ఉంటుంది, అక్కడ చేపలు గుడ్లు వేయటం జరగవు. అవి కూడా ఎప్పుడు పోతే అప్పుడు పడవు, ఉదయం పూటలు సాయంత్రం పూటలు వస్తాయి కాబట్టి అక్కడ వల వేసి పట్టుకుంటారు ఫ్రెండ్స్ మత్స్యకారులు. అందుకని చాలామంది వేరే పని తెలియదు, అలాగే బతకడానికి ఇష్టపడతారు. కొంతమంది అంటే పనులకి వెళ్ళిపోతారు, కొంతమంది ప్రభుత్వం ఇచ్చిన డబ్బులతో జీవనం సాగిస్తారు, కొంతమంది ఇలాగా ఇంకా తప్పక కెరటాల్లో పెడతారు. అంతే తప్ప సముద్రం వాళ్ళు డిస్టర్బ్ ఏం చేయరు ఫ్రెండ్స్. కొన్ని ఊర్లో తెలియకుండా వెళ్ళిపోతారు, కానీ మా ఊర్లో వచ్చేసరికి అలాగే వెళ్ళరు ఫ్రెండ్స్. కరెక్ట్గా రూల్స్ ఫాలో అవుతారు.
వాళ్ళ ద్వారా ఎంతో కొంత తోచినంత అందరికీ ఫిష్ అందేలాగే సీ ఫుడ్ తినాలని ఏదో ప్రయత్నం చేస్తారు ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈ 3 నెలల వేటకెళ్ళకపో నిషేధం కారణం. మన వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది చూస్తున్నారు కానీ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి టాపిక్తో మంచి మంచి వీడియోలు చేస్తూ ముందుకు వస్తుంటాను ఫ్రెండ్స్. ఇప్పుడు కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను కదా, ఇంకా మంచి మంచి టాపిక్లు చేస్తాను ఫ్రెండ్స్. నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇప్పుడు చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా కూడా మీరు బుక్ చేసుకుంటే నేను పంపిస్తాను అంతే. మీరు అనుకుని అన్ని చేపలు పంపించలేను. నాకు దొరికిన చేపలు నాకు కాల్ చేసి మాట్లాడితే నాకు దొరికిన అవైలబుల్గా ఉన్నవి మీకు పంపిస్తాను. తినాలని ఉంటే సీ ఫుడ్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లోని మనం పంపిస్తాం. చెరువులో కూడా పంపిస్తాం సీ ఫుడ్ దొరకమన్నప్పుడు. అందుకే ఫ్రెండ్స్ మన ఛానల్లో సీ ఫుడ్తో పాటు చెరువులో దొరికేవి, విలేజ్లో పెరిగే నాటుకోళ్ళు కూడా అవైలబుల్గా ఉంటాయి. మీరు ఒక కాల్ చేసి ఆర్డర్ పెట్టండి ఫ్రెండ్స్. వన్ డే ఏదైనా సరే one day live, one day ఫ్రెష్గా మీ దగ్గరికి చేరుకునేలాగా చూస్తాం ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వచ్చే టాపిక్. ఇకపోతే వీడియోలో చూసుకున్నట్లయితే మనం చూపించినట్లుగా, వీడియోలో చూపించినట్లుగా అలాగా సముద్ర ఘట్టాల్లో ఇద్దిద్దరు ముగ్గురు ముగ్గురు వల్ల వేసి లాగే చేపలు వన్ డే లైవ్ ఫిష్ తీసుకొని మీకు ఆర్డర్ చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు నా చేతిలో చూస్తున్న చేప అయితే వచ్చేసి పేరు దాన్ని కనిసి అంటారు, ఇంకా కొంచెం పెద్ద అయితే బొంత అంటారు, ఇంకా కొంచెం పెద్ద అయితే కొయ్యం. అక్కడ టేజెస్ అంటే పొజిషన్ మారేటప్పుడు పేరు అనేది మారిపోతుంది ఫ్రెండ్స్.
అంటారు అంతే.
ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో చూపించిన చేప కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. దీంతో పాటు పాల బొంత అంటే చెరువులో పెరుగుతుంది, కొరమేను, లైక్ విలేజ్ నాటుకోళ్ళు, ఇవన్నీ మనకి ప్రజెంట్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఎప్పుడు కావాలంటే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్, నేను పంపిస్తాను. ఇలాగే మన ఛానల్ సపోర్ట్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. మళ్ళీ ఒక మంచి కంటెంట్, మంచి టాపిక్ వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ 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 ఇంకొకటి, మా బీచ్, అదే మా ఊరి బీచ్ ఎలా ఉంది ఫ్రెండ్స్? సూపర్ కదా.
ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.